Hi friends, welcome back to our channel. All good morning friends, happy new year అందరికీ, రైతన్నలందరికీ. ఈరోజు తారీఖు వచ్చేసరికి 1వ తారీఖు, 1వ నెల, 2026, బేస్తవారం. ఈ నాసిక్ మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 డేట్ కాయలు, 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్కమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 350 నుంచి 550 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 560 రూపాయల నుంచి 700 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ నాసిక్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ నాసిక్ మార్కెట్ ధర టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు. అలాగే మంచి వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే అందుతుంది. మరిన్ని మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకోవచ్చు. అలాగే హైపర్ ఉంటుంది, హైపర్ కూడా క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ధరలు అయితే స్టార్టింగ్ ధరలే ఇవి. ఇంకా ధరలు కానీ పెరిగితే మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.